హాయ్ అండి. ఈరోజు మంచి పాలకూర పచ్చడి భలే టేస్టీగా ఉంటుంది. దానికంటే కూడా ముఖ్యంగా calories తక్కువ, పోషకాలు ఎక్కువ ఉన్న పాలకూర టేస్ట్ మామూలుగానే ఆకుకూరల్లో పాలకూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను మూడు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇది అమెరికాలో అనమాట. మూడు ప్యాకెట్స్ ఏదో చిన్న గ్యాదరింగ్ ఉండి దానిలో కోసం ఎక్కువ పచ్చడి చేస్తున్నాం. ఇలా చింతపండుని ముందుగా నానబెట్టుకుని కొంచెం ఆయిల్, పచ్చిమిరపకాయలు కొంచెం వేసుకుంటేనే ఈ పచ్చడికి బాగుంటుంది. అంటే ఎండుమిరపకాయలు ఎలాగో వేస్తామో పచ్చిమిరపకాయలు కూడా వేయటం వల్ల ఇంకా మరింత రుచి పెరిగి సువాసన కూడా బాగుంటుంది. అందుకే పచ్చిమిరపకాయలను ఇలా దోరగా వేయించి తీసేసుకుని అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇక్కడ ఎండుమిరపకాయలు పెద్దగా కలర్ ఉండవండి, బాగుండవు, అది నాకైతే నచ్చదు, కానీ తప్పనిసరి వాడతాం అనమాట. ఇండియాలో అయితే మేలు రకం చాలా మంచివి దొరుకుతాయి ఎండుమిరపకాయలు, ఏవి కావాలంటే అవి దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు ఇవి రెండు సమానంగానే వేసుకోండి. ఎందుకంటే పప్పులు వేయటం వలన మంచి రుచి వస్తుంది. అలానే మరీ ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మరీ పప్పు పచ్చడిలాగా ఉంటుంది కానీ పాలకూర పచ్చడిలాగా ఉండదు. అలాగే నువ్వులు, ధనియాలు ఇవి కొంచెం వేగిన తర్వాత వేసుకోండి. ఈ ముందు వేసుకున్న పప్పులు వేగిన తర్వాత, సగపడి వేగిన తర్వాత అప్పుడు వేయండి నువ్వులును ధనియాలు. అవి ఏంటంటే ఎక్కువసేపు వేయించవసరం లేదు, తర్వాత మాడిపోకుండా చక్కగా వేయించుకుంటానికి వీలవుద్ది. కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా చక్కగా ఇలా దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా మీడియం సగం మీద వేయించుకోండి, అప్పుడే మీ పచ్చడికి రుచి వస్తుంది. మరి కొంచెం ఆయిల్ వేసి ఈ కడిగి కొంచెం నీళ్లు బాగా ఓడిన తర్వాత వేసుకోండి. అంటే ఈ పాలకూర ఇక్కడ చాలా బేబీ స్పినాచ్ లాగా ఉండి తొందరగా ఉడికిపోతుంది. అదే మనకి ఇండియాలో అయితే కొంచెం టైం పడుతుంది. ఎక్కువ ఆకుకూర వేసినా సరే చూసారా, మధ్య మధ్యలో తగ్గిన తర్వాత వేస్తున్నాను. ఎక్కువ ఆకుకూర వేసినా కూడా చాలా కొంచెమే అవుతుంది పచ్చడి. అయితే మనం ఎక్కువ ఆకుకూర తినటానికి అవుతుంది పప్పులోను వాటిట్లో కంటే ఇలా ఫ్రై కానీ పచ్చడి కానీ అయితే మనకి ఎక్కువ ఆకుకూర మనం తీసుకోవడానికి వీలవుతుంది అన్నమాట. డైట్ చేసే వాళ్ళకి ఇది మంచిదండి, ఎందుకంటే పోషక విలువలు ఎక్కువ, calories చాలా తక్కువ ఉంటాయి పాలకూరలో, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇది కొంచెం పసుపు కూడా వేసి మగ్గనివ్వండి. మీరు గమనించారో లేదో నేను ఉప్పు వేయలేదు. ఉప్పు మాత్రం అమెరికాలో చేసే వాళ్ళకి అసలు వేయొద్దు, నీరు విపరీతంగా వచ్చేస్తుంది ఇక్కడ ఆకుకూరలో. ఎందుకంటే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి మనకు అమ్ముతారు, మనం కూడా తెచ్చి ఫ్రిడ్జ్లో పెడతాము. దేనికన్నా కానీ మొత్తానికి నీరు ఎక్కువ వస్తుంది. అదే ఇండియాలో అయితే మాత్రం ముందు వేసేసుకోండి, ఉప్పు వేసి మూత పెట్టండి. ఇలా ఇవన్నీ వేసేసి, ఉప్పు నేను వేసిన వీడియో మిస్ అయ్యింది, అందుకని ఊరికే చూపిస్తున్నాను నేను. ఉప్పు వేసుకుని ఇలా కొంచెం మిక్సీ చేసి కొంచెం పక్కన పెట్టుకోండి. ఎక్కువ పచ్చడి కాబట్టి నేను ఇలా పక్కన పెట్టి మళ్ళీ వేస్తున్నాను, కారం అవి చూసుకోవచ్చని. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుని ఈ నానబెట్టుకున్న చింతపండుని కొంచెం నీళ్ళతో సహా వేయండి. కొంచెం జీలకర్ర. మీరు పాలకూరలో చింతపండు పెట్టుకున్నా కూడా మగ్గిపోతుంది. అలా చేసినా సరే, వేయించేటప్పుడు పెట్టుకున్నా సరే, ఇప్పుడు వేసుకున్నా సరే అది మీ ఇష్టం. ఇప్పుడు ఆకుకూర మొత్తం వేసేసి మిక్సీ చేయండి. ఎక్కువసేపు అస్సలు చేయవసరం లేదండి. అసలు రోట్లో అయితే ఇంకా బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సేపు పల్స్లో పెట్టి తిప్పితే చాలు, ఆకుకూర కలిసిపోద్ది, ఊరికే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు పోపు అన్నిటికి మళ్ళీని కొంచెం ఎక్కువ నూనె, ఎందుకంటే చాలా పాతిక మంది దాకా అనమాట, ఏదో గ్యాదరింగ్కి వెళ్తున్నాం మేము, దానికోసమని ఈ పచ్చడి మేము పట్టుకెళ్ళాల్సి వచ్చిందనమాట. మనం పచ్చడి తెస్తామని చెప్పాము, రోటి పచ్చడి ఏం చేయాలని చూసి ఇది బాగుంటుందని మొదలుపెట్టామన్నమాట. అయితే ఇంగువ కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం. ఇలా పోపు అంతా వేసేసి కొంచెం ఉల్లిపాయ ముక్కలు కలిపి చూడండి, ఈ పచ్చడి భలే రుచిగా ఉంటుంది. గోంగూర పచ్చడిలాగా చక్కగా కరకరలాడుతా ముక్కలు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఉల్లిపాయలు బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసేసి ఉప్పు అది ఏమైనా తగ్గితే కలుపుకోండి, పక్కన పెట్టిన కారాన్ని కూడా కలుపుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో.